నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు: ప్రభుత్వ ఆస్తులను కాపాడే విషయంలో కాప్రా జిహెచ్ఎంసి అధికారులు విఫలమైనందున జై జవాన్ కాలనీలో ఉన్నటువంటి జిహెచ్ఎంసికి సంబంధించిన పది కమర్షియల్ షట్టర్స్ను స్వాధీనపరచుకునేది ఎప్పుడు? అలాగే అధికారులు నిర్లక్ష్యానికి ఇప్పటి వరకు కోల్పోయిన దాదాపు కోటి రూపాయల సంగతి ఏంటి అనే విషయాన్ని ఎన్నో సంవత్సరాలు గడుస్తున్న సంబంధిత అధికారులు స్పందించకపోవడంతో ఇట్టి విషయంపై పూర్తి ఆధారాలతో ఈరోజు కాప్రా జిహెచ్ఎంసి కార్యాలయం ముందు ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నిర నిరాహార దీక్ష చేపట్టేందుకు నిర్ణ నిర్ణయించగా మున్సిపల్ కార్యాలయం వద్ద ఉ- ఉదయం దీక్షలో కూర్చున్న వెంటనే కుషాయిగూడ పోలీసులు అధికారులు ప్రివెంట్ను ప్రివెంట్ను అరెస్టు చేసి కుషాయిగూడ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం ఆస్తులు కాపాడడమే లక్ష్యంగా కాప్రా జిహెచ్ఎంసీ పై అధికారులు ఇచ్చిన ఆదేశాలు అమలు చేయమని చెబుతున్నప్పటికీ ఆరు నెలలుగా కాప్రా జిహెచ్ఎంసీ ఇంజనీరు అధికారులు నిర్లక్ష్య నిర్లక్ష్యానికి ప్రతి నెల రూపాయలు యాభై వేల నుండి అరవై వేల రూపాయలు కోల్పో కోల్పోతుందని, ఇట్టి డబ్బులు కాపాడాలని చేస్తున్న ప్రయత్నంలో అధికారులు అడ్డుకట్ట వేయడం బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ మౌనజాతుల ప్రజా సమితి రాష్ట్ర అధ్యక్షుడు ముత్యాల రామచంద్రం, తెలంగాణ ఉద్యమకారుల ప్రధాన కార్యదర్శి పట్లోళ్ల సుధీరేంద్ర రెడ్డి, కాప్రా కార్పొరేట్ ఆ, కార్పెంటర్ అసోసియేషన్ వర్గంతో పాటు ఇతర సంఘాల నాయకులు మద్దతు తెలిపారు.